నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
Sir.
పైకి పెట్టి పైన పడతలేదు పైన బొట్టు.
ఓకే,
ఆ.
మంచిగా నడుపుకోండి అమ్మా. Thank you. Meeting ఉంది నాకు పన్నెండు గంటల కాడ.
అమ్మ కొంచెం జరగమ్మ తల్లి, కొంచెం జరగాలి కొంచెం అన్న. ఓ అన్న కొంచెం జరగండి. కొంచెం జరగ- అమ్మ ఓ అమ్మ కొంచెం జరగమ్మ తల్లి, ఓ తల్లి. అరే జరగమ్మా. సార్ ఇటు చూడండి ఒకసారి.
అవుట్లెట్ వ్యాన్ ఈరోజు పదిన్నర లక్షల రూపాయలతో, సబ్సిడీ ఆరు లక్షల రూపాయలతో ఈరోజు మనకు ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకొని వ్యాపార పరంగా దీన్ని అభివృద్ధి చెంది ఇంకా కూడా వాళ్ళు ఎదగాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మరి ప్రోత్సహించడం జరుగుతుంది. మహిళలను ఈ రాష్ట్ర ప్రభుత్వం కోటి మందిని కోటీశ్వరులను చేయాలని దృఢ సంకల్పం ఉంది. ఈరోజు అవుట్లెట్ వ్యాన్లే కాకుండా అదేవిధంగా ఈరోజు పెట్రోల్ బంకులు కానీ, బస్సులు కానీ, అదేవిధంగా మీ సేవా సెంటర్లతో పాటు మహిళా సంఘాల పేరు మీద మరి సోలార్ పవర్ ప్లాంట్ పెట్టడంతో పాటు ఇలాంటి వ్యాపారము పెంచే దిశలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మహిళలు ఆర్థికంగా ఎదిగి వాళ్ళు పెట్టుబడి పెట్టి పెట్టే స్థాయికి ఎదగాలని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం, ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశం. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అభివృద్ధి చెందవలసిందిగా నేను కోరుతున్నాను.